దయచేసి హాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా సెల్ ఫోన్లు ఒకసారి బయటికి తీసి స్విచ్ ఆఫ్ చేయడం కానీ, మా ఆహ్వాన నాయుడు గారు తీసుకునేటటువంటి ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ మీడియా వారికి అలాగే స్వాగతం పలుకుతున్నాను. వేదిక మీద ఉన్నట్టు పెద్దలందరూ కూడా మీకు చిరపరిచితులైనప్పటికీ కూడా సాంప్రదాయాన్ని అనుసరించి Home Minister for Government of Andhra Pradesh Shri Muttamsetti Srinivasarao గారు, ఎంపీ ఫ్రమ్ అనకాపల్లి, శ్రీ పి వీరందరూ కూడా ఈ స్టేజ్ మీద ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మా పెద్దలు శ్రీ VENKAYYANAIDU గారు తీసుకుంటారు.
ఈ ఇళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ ఇళ్ళు కట్టుకునే వాళ్ళకి ముందుగా ఇంటి యజమాని పేరు, మహిళ పేరు ఉండాలని కేంద్రం నియమ నిబంధన విధించింది. బెనిఫిషియరీ అంటే లబ్ధిదారు పేరులో ముందు మహిళ పేరు ఉండాలి, లేదా భార్య ఆ తర్వాత భర్త ఇద్దరి పేరుతో ఉమ్మడిగా అయినా ఉండాలి అనేది మొదటి నిబంధన. రెండవది, ముప్పై స్క్వేర్ మీటర్లు కార్పెట్ ఏరియా వెనుకబడిన, ఆర్థికంగా వెనుకబడిన కేటగిరీ కింద, ఎకనామికల్ వీకర్ సెక్షన్ కింద ముప్పై స్క్వేర్ మీటర్లు ఉండాలి. అవసరమైతే స్థలం కానీ దొరకకపోతే దాన్ని తగ్గించవచ్చు, లేదా స్థలం ఎక్కువ ఉంటే దాన్ని పెంచవచ్చు. ఆ అధికారం కూడా రాష్ట్రాలకు, ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మూడవది, కేంద్రం వెర్టికల్గా కట్టే ఇళ్ళు, వాళ్ళు బహుళ అంతస్తుల భవనాలు అవుతున్నాయో మల్టీ స్టోరీడ్ అంటాం మనం, అలా భవనాలు కట్టుకునే వాళ్ళకి, ప్రభుత్వ స్థలంలో కట్టుకునే వాళ్ళకి లక్ష రూపాయలు ఒక ఇంటికి కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. ఆ తర్వాత దాంట్లో సొంతంగా కానీ స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామని ఎవరన్నా ముందుకు వస్తే వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేల రూపాయలు ఇస్తుంది. వాళ్ళు వ్యక్తిగతంగా చొరవ తీసుకొని తమ డబ్బు కొంత పెట్టి ఈ లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఉపయోగించుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొంత మ్యాచింగ్ గ్రాంట్ పొంది వాళ్ళు ఇల్లు కట్టుకోవచ్చు. అలాంటి వాళ్లకు లక్ష యాభై వేలు. సామూహిక భవన సముదాయాల్లో ప్రభుత్వ స్థలాల్లో కట్టుకునే వాళ్లకు కేంద్రం నుంచి లక్ష, రాష్ట్రం నుంచి కొంత రాష్ట్రం ఇస్తుంది. స్థలం లేదు కాబట్టి ఖర్చు తగ్గుతుంది. రాష్ట్రము కేంద్రం రెండు కలుపుతాయి. తర్వాత వాళ్ళు వ్యక్తిగతంగా కూడా దాంట్లో ఇంకొంత ఎక్స్ట్రా మొత్తం కూడా వేసుకోవచ్చు. ఇకపోతే దీన్ని హౌసింగ్ బోర్డు ద్వారా కట్టించుకోవచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా అయినా కట్టించుకోవచ్చు. ఇది కాకుండా బ్యాంకు నుంచి రుణం తీసుకుంటే ఆ బ్యాంకు రుణానికి ఆరు పాయింట్ ఐదు శాతం వడ్డీ రాయితీ, ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ అంటారు, దాన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.